కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాం. మిత్రులారా, ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడి ఈ సైకో ముఖ్యమంత్రిని ఇంటికి సాగనంపేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మిత్రులారా, ఈవేళ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా తీర్చిదిద్ది భారతదేశాన్ని ప్రపంచంలో ఐదవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్ది మరొకసారి అవకాశం ఇస్తే భారతదేశాన్ని మూడవ ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దుతానని చెప్పినటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మహిళా సాధికారత, బీసీ సాధికారత సాధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అత్యంత చరిష్మా కలిగినటువంటి జనసేనాధిపతి pawan kalyan నాయకత్వంలో కూటమిగా ఏర్పడడం జరిగింది. మిత్రులారా, జనసేనాధిపతి చేసినటువంటి అనేక త్యాగాల కారణంగా ఈవేళ ఈ కూటమి రాష్ట్రంలో ఏర్పడింది అనేటువంటి విషయం మనం అంతా కూడా గ్రహించాలి. ఒక జన ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలకు పేర్లు మార్చుకుని, రంగులు మార్చుకుని బటన్లు నొక్కుతున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఒక్కటి కూడా లేదు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలా. ఒక చేత్తో వంద రూపాయలు ఇస్తూ మరొక చేత్తో వెయ్యి రూపాయలు దోచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవడైనా ఉన్నాడంటే ఈ చేతకాని దద్దమ్మ ముఖ్యమంత్రి అనేటువంటి విషయం నేను చెప్తా ఉన్నా. ఇవాళ ఇవాళ జనసేన జన సైనికులు ఒక దమ్మున్నటువంటి సేన, వేలాది మంది కార్యకర్తలు జనసేనాధిపతి పిలుపుకి పెద్ద ఎత్తున స్పందించేటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి మిత్రులారా, జరగనున్నటువంటి ఎన్నికల్లో ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి అంటే మీరంతా కూడా కూటమి అభ్యర్థుల విజయానికి పెద్ద ఎత్తున కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, ఈ పది పన్నెండు రోజుల పాటు విరామం లేకుండా శ్రమించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పది పన్నెండు రోజుల పాటు మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో అది రాష్ట్ర భవిష్యత్తును మార్చగలుగుతుంది అనేటువంటి కార్యకర్తలు మిత్రులారా. మరొక విషయం మీ ముందు ఉంచుతున్నా, ఈవేళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి అంటే మీరంతా కూడా కూటమి అభ్యర్థుల విజయానికి పెద్ద ఎత్తున కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఈ పది పన్నెండు రోజుల పాటు విరామం లేకుండా శ్రమించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పది పన్నెండు రోజుల పాటు మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో అది రాష్ట్ర భవిష్యత్తును మార్చగలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. మరొక విషయం మీ ముందు ఉంచుతున్నా, ఈవేళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖాయం అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కేంద్రంలో ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తులను పార్లమెంటు సభ్యులుగా ఎన్నుకున్నప్పుడు మాత్రమే మన నియోజకవర్గంలో అభివృద్ధికి ముందుకు వెళ్తుంది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గ్రహించాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందో ఆ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుల్ని ఎన్నుకున్నప్పుడు మాత్రమే రాష్ట్రంలో మన నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తించాలి మిత్రులారా. నేను భూపతిరాజు శ్రీనివాస్ వర్మ నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థిగా కూటమి తరపు పోటీ చేస్తున్నా. ఒక సామాన్య కార్యకర్తనైనటువంటి నేను గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తూ ఈవేళ ఎన్నికల్లో అనేక మంది అభ్యర్థులు కోటాను కోట్లు ఖర్చు పెట్టుకునేటువంటి అభ్యర్థుల పేర్లు పరిశీలనకు వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పార్లమెంటరీ బోర్డు ఏదైతే ఉందో మోడీ గారి నాయకత్వంలో మన ముప్పై సంవత్సరాల నుంచి మన జెండా మోస్తున్నటువంటి కార్యకర్తనే అక్కడ అభ్యర్థిగా పెట్టండి అని నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది మిత్రులారా. అదేవిధంగా నాకు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి నాకు, అలాగే నా పార్లమెంట్లో నలుగురు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, ముగ్గురు జనసేన పార్టీ అభ్యర్థులు, ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. నర్సాపురం అసెంబ్లీ నుండి బొమ్మిడి నాయకర్ గారు, పాలకొల్లు అసెంబ్లీ నుండి నిమ్మల రామానాయుడు గారు, ఆచంట అసెంబ్లీ నుండి పితాని సత్యనారాయణ గారు, తణుకు అసెంబ్లీ నుండి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, తాడేపల్లిగూడెం అసెంబ్లీ నుండి బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఉండి అసెంబ్లీ నుండి కనుమూరి రఘురామకృష్ణంరాజు గారు, భీమవరం అసెంబ్లీ నుండి పులపర్తి ఆంజనేయులు గారు పోటీ చేస్తున్నారు. మిత్రులారా, నాకు కమలం గుర్తు మీద, వారికి సైకిల్ గుర్తు మీద, గాజు గ్లాసు గుర్తుల మీద ఓటేయడం ద్వారా పెద్ద ఎత్తున
స్వాగతం.